సార్ అనుకో.
దేవో న భూతో న భవిష్యత్. ఓం నమో వెంకటేశాయ. ఆంగ్లము, ఆంధ్రము, సంస్కృతము, హిందీ ఈ నాలుగు భాషల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబడేటటువంటి ఈనాటి మన కార్యక్రమం అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. ఈ సందర్భంగా సభకు విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి, విద్యార్థి విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా మన కళాశాల అధ్యక్షులు డాక్టర్ బి సత్యనారాయణ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరి గర్ల్స్ రావాలి. నలుగురు ఐదు మంది రండి అబ్బాయిలు. రండి. ధన్యవాదాలు సార్. మన కళాశాల ఉపాధ్యక్షులు, IQAC coordinator Parameshwar sir గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ధన్యవాదాలు సార్. తెలుగు విభాగాధిపతి డాక్టర్ ఎం బాలన్న సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సాదరంగా. Give me a big hand. ఏమాయ్? ఓకే, తీసుకోండి సార్, వచ్చారు. అటు చూడండి. ధన్యవాదాలు సార్. ఆంగ్ల విభాగాధిపతి చంద్రయ్య సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమానికి మూల పురుషుడు, ఆది పురుషుడు డాక్టర్ కోటేశ్వరయ్య సార్ గారు సంస్కృత విభాగాధిపతిని ఆహ్వానిస్తున్నారు. చివరిగా నన్ను నేను ఆహ్వానించుకుంటూ ఉన్నాను. సభను ప్రారంభించవలసిందిగా మన కళాశాల అధ్యక్షులు, ప్రిన్సిపల్ గారు అయినటువంటి సార్ గారిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
అందరికీ International Mother's Day, Language Day శుభాకాంక్షలు. వేదిక అలంకరించినటువంటి వైస్ ప్రిన్సిపాల్ పరమేశ్వర్ సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి హెచ్ఓడి ఆఫ్ తెలుగు బాలన్న గారికి, HOD of English P Chandraiah గారికి, లెక్చరర్ కొండలరావు గారికి, లెక్చరర్ ఇన్ సాంస్క్రిట్ కోటేశ్వరరావు గారికి, ఈ సభకు విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు International Mother's Day language wishes. Mother language అంటే ఏమి? మాతృ అంటే మొట్టమొదట మనం పుట్టినప్పుడు తల్లి ఒడిలో ఉంటాము. తల్లి సంభాషిస్తుంది. ఆ సంభాషణ మనం ఏం చేస్తామంటే గ్రహించి మాట్లాడతాం. అదే మాతృభాష, అదే మాతృభాష. సో ఏదైతే మాతృభాష మనం నేర్చుకుంటామో ఆ మాతృభాషలోనే మనకు చదివితే సులభంగా విషయాలు అర్థమవుతాయి, సులభంగా విజ్ఞానాన్ని మనము అందుకోగలుగుతాం. మన మాతృభాష ఏది? మన మాతృభాష ఏది? తెలుగు. తెలుగు అనేది మన ఇండియాలో భాషలు ఉన్నాయి. అందులో తెలుగు భాష 5వ స్థానాన్ని ఆక్రమించింది. తెలుగు భాష చాలా మధురమైనది, తీయనైన భాష. తెలుగు భాషలో మనకు మీడియం లేదు, తెలుగు మీడియం. దురదృష్టవశాత్తు అది క్లోజ్ చేస్తే ఉంటే మంచిది. పాఠశాల విద్యార్థులు కూడా గ్రూప్ 1 ఆఫీసర్లు అయినారు. సిపిజెడ్ తెలుగు మీడియం చదివిన విద్యార్థులు కూడా, ఎంపీసీ తెలుగు మీడియం చదివిన విద్యార్థులు కూడా ఇంగ్లీష్ మీడియం కన్నా బాగా చదివే విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు గ్రూప్ 1 ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సెలెక్ట్ అయినప్పుడు దాదాపు they are going to IAS officer దిశలో ఉన్నారు. అంత గొప్పగా ఎదిగారు. మన మాతృభాష గొప్పది. తెలుగు భాషలో మనం ఏం చదివినా ఈజీ కూడా పట్టుండాలి. కాబట్టి మన కళాశాలలో లాంగ్వేజ్ డిపార్ట్మెంట్ మంచి రిజల్ట్స్ వస్తాయి. Thank the all the department for good. Thank you for giving opportunity. Now speech by Vice Principal Parameswar sir. Sir, now speech by J. Kondaraj sir, lecturer in Telugu. Introduction of the program.
మొట్టమొదటిగా అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం అనేది ఎలా ఏర్పడింది, దానికి మూల కారణం 1999 ఫిబ్రవరి 21వ తేదీ యునెస్కో మహాసభ తీర్మానించింది. దీనికి ఒక నేపథ్యం ఉన్నది. బంగ్లాదేశ్ అంటే తూర్పు పాకిస్తాన్, అక్కడ బంగ్లాదేశ్లో బెంగాలీ వాళ్ళకి వాళ్ళ భాషకి గుర్తింపు లేదు. సందర్భంలో వాళ్ళు రకరకాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. 1952 అప్పటి నుంచి 4 సంవత్సరాల పాటు విద్యార్థులు, ఉద్యోగులు, మేధావి వర్గం అందరూ కలిసి చాలా తీవ్రమైనటువంటి ఉద్యమం చేశారు. ఆ సందర్భంలో మేధావులని ఎంతో మందిని, అధ్యాపకులని ఎంతో మందిని జైల్లో పెట్టినటువంటి సందర్భం, ఉద్యమం అదుపు తప్పినటువంటి సందర్భంలో ఆ కాలంలోనే, ఆ సందర్భంలోనే నలుగురు విద్యార్థులు మరణించారు. అప్పుడు అల్లకల్లోలమైనటువంటి ఈ కారణంగా ప్రభుత్వం వారు 1956లో బెంగాలీ భాష, ఉర్దూ భాష రెండు భాషలకి అధికార భాష హోదా ఇచ్చారు. రెండు భాషలు, బెంగాలీ ఇటు ఉర్దూ, రెండు భాషలకి అధికార భాషలుగా వాళ్ళు అధికార ముద్ర వేశారు. 1953 ఫిబ్రవరి 21లో ఆ కాలంలో అక్కడ వాళ్ళు మృత వీరుల దినోత్సవంగా జరుపుకునేవాళ్ళు. తర్వాత ప్రభుత్వమే స్వచ్ఛందంగా రాజముద్ర వేసి వీళ్ళకి ఈ అవకాశం ఇచ్చింది. కాబట్టి అప్పటి నుంచి మన వాళ్ళు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం అనేది జరుపుకుంటూ ఉన్నారు. మన భాషలు ఈ క్షణంలో పుట్టి తర్వాత క్షణంలో నశించిపోయే భాషలు చాలా ఉన్నాయి ప్రపంచంలో. ఇప్పటికే 230 భాషలు అంతరించిపోయాయి. ఇంకా అంతరించిపోయేదానికి 3000 భాషలు సిద్ధంగా ఉన్నాయి. ఆ కనుమరుగయ్యే భాషలో మన తెలుగు ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనది మాతృభాష. ఏ భాష వాళ్ళకైనా కానీ భాష నశిస్తే జాతి నశిస్తుందని చెప్పేసి మీకు కళాశాలలో, మీకు తరగతి గదుల్లో చెబుతూ ఉంటాం మేము. ఎవరికైనా కానీ, ఎవరి భాష అయినా కానీ వాళ్ళు స్వచ్ఛందంగా వస్తుంది, సులభంగా వస్తుంది. అందుకే ఎవరి మాతృభాషను వాళ్ళు కాపాడుకోవాలి. దానికి అన్ని వర్గాల వాళ్ళ సహకారంతోనే, అటు తల్లిదండ్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరి సహకారంతోనే ఈ భాషను కాపాడుకోవాలి. ప్రపంచంలో 2 వారాలకి ఒక భాష నశిస్తూ ఉందట. ప్రపంచం మొత్తం మీద 2 వీక్స్, 2 వారాల్లోనే ఒక్కొక్క భాష నశిస్తూ పోతూ ఉంది. భాష ఉంటే ఏమొస్తుంది? మన జాతి ఉనికి అనేది తెలుస్తుంది.
తర్వాత మన ఆచార వ్యవహారాలు కనిపిస్తాయి, తెలుస్తాయి. తర్వాత మన జీవన విధానం, ఎవరి జీవన శైలి ఏ విధంగా ఉంటుందో వాళ్ళ భాషను బట్టి మనం చూసుకోవచ్చు. మన భావ వ్యక్తీకరణ చాలా సులభంగా ఉంటుంది. ఇరువురు ఒకే భాష వాళ్ళు అయితే వాళ్ళ భావ వ్యక్తీకరణ చాలా సులభంగా ఉంటుంది. ఆ జాతి ప్రగతి మూలంగానే మనము దేశ ప్రగతిని కూడా మనం సాధించవచ్చు. జాతిపిత మహాత్మా గాంధీ ఒక మాట అన్నాడు, 1938లో ఒక మాట అన్నాడు. స్వాతంత్ర ఉద్యమంలో ఉధృతంగా పాల్గొనేటువంటి సందర్భంలో మనం దాదాపు బ్రిటిష్ వాళ్ళు మనల్ని 200 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా మనల్ని పరిపాలించారు. ఎందుకంటే మనం ఏక జాతిగా, ఏక భాషగా మనమందరం కూడా ఉంటే, ఎవరి భాషలో వాళ్ళకి అభిమానము, ఆప్యాయత అనేది ఉంటే, స్వభాషలో విద్య నేర్చుకుంటే, ఎవరి భాషలో వాళ్ళు విద్య నేర్చుకుంటే మనకి స్వాతంత్రం ఎప్పుడో వచ్చేది అన్నాడు ఆయన. 1947 కాదు, ఇంకా ముందుగానే వచ్చేది అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం అది. భాషా శాస్త్రవేత్తలు ఉన్నారు విదేశీయులు, మెకంజీ, వాకర్ అనే వాళ్ళు ఏం చెప్పారంటే, మాతృభాషను ఎవరైనా కానీ వాళ్ళ మాతృభాషను గట్టిగా నేర్చుకోవాలి. గట్టిగా అంటే పెద్దగా అరిసి కాదు, గట్టిగా అంటే దృఢంగా ఉండాలి, వాళ్ళ భాష మీద వాళ్ళ పట్టు ఉండాలి అని అర్థం. ఆ విధంగా నేర్చుకుంటే పరాయి భాషలు ఎన్నైనా కానీ చాలా సులభం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మన తెలుగు భాష స్వచ్ఛంగా, స్పష్టంగా మనం నేర్చుకున్నాం అనుకోండి, పరాయి భాషలు మనం ఎన్నో కూడా, ఎన్ని భాషలైనా మనం నేర్చుకోవచ్చు. మీకు పాఠ్యాంశంలో చెబుతూ ఉంటాము, ఇక్కడ మనకి మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి 14 భాషల్లో పండితుడు ఆయన. 14 భాషల్లో గొప్ప పాండిత్యం వహించినటువంటి వాడు. మన గొప్ప గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం 15 భాషల్లో అనర్గళంగా పాటలు పాడి ప్రపంచం మొత్తం వేణువులు పొగిడేటటువంటి సందర్భం. ఎందుకంటే ముందు ఆయన మాతృభాషలో ఆయనకు పట్టు ఉంది కాబట్టి. అందుకే ఈ మాతృభాష వల్ల మన ఆలోచనలు కానివ్వండి, మన కలలు కానివ్వండి, మన జీవన విధానం కానివ్వండి, మన పునాది కానివ్వండి, మానసిక వికాసం కానివ్వండి, అన్ని దృఢంగా స్థిరంగా ఉంటాయి. అమ్మ భాష నేర్చుకుంటే ఏమొస్తుంది? అమ్మ భాషలో మనకి మంచి మంచి మాటలు, పాటలు, గేయాలు, పద్యాలు ఎన్నో ఉంటాయి. అది అమ్మ ద్వారానే మనకి మొట్టమొదటిగా మనకి ఈ విద్య అనేది, ఈ భాష అనేది వస్తుంది. అమృతం కన్నా అమ్మ భాషే కన్నా అన్నారు పెద్దవాళ్ళు. తల్లి ఒడే బిడ్డకు తొలి పాఠశాల. అందుకే అమ్మ పలుకులో ఏముంటుందంటే ఆప్యాయత ఉంటుంది, అనురాగం ఉంటుంది, సహజమైనటువంటి వ్యక్తీకరణ శక్తి ఉంటుంది. అదే మన మాతృభాష యొక్క ప్రత్యేకత. హిందీ తర్వాత మన తెలుగులో మాట్లాడే వాళ్ళు మన దేశంలో ఎక్కువ ఉన్నారు. ఫస్ట్ హిందీ, తర్వాత తెలుగు వాళ్ళు. ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉంది కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్. మొత్తం తెలుగులో 57 అక్షరాలు ఉన్నాయి, 3 ఉభయాక్షరాలు ఉన్నాయి. సుసంపన్నమైనటువంటి లిపి ఉన్నటువంటిది మన భాష. మన జాతిని కాపాడుకోవాలి మనం అందరం కూడా. కాబట్టి మన తెలుగు జాతి ఎంత గొప్పదో చూడండి.
తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది. రెండుగా అంటే ఆంధ్ర తెలంగాణ. తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది. తెలంగాణ నీది, రాయలసీమ నాది, సర్కారు నీది, నెల్లూరు నాది. నిజంగా నాది నెల్లూరు కాబట్టి ఆ పాట అంటున్నాను నేను. సర్కారు నీది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగు నాడు మనదే, మనదే, మనదేరా. తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్నా, భాషలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్నా. ప్రాంతాలు వేరైనా మన అంతరంగమొకటేనన్నా, భాషలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్నా. వచ్చిందన్నా వచ్చాడన్నా, వచ్చిందన్నా వచ్చాడన్నా, వరాల తెలుగు ఒకటేనన్నా. తెలుగు జాతి మనది, రెండుగా వెలుగు జాతి మనది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. మహాభారతం పుట్టింది రామహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో. మహాభారతం పుట్టింది రామహేంద్రవరంలో, భాగవతం వెలసింది ఏకశిలా నగరంలో. ఈ రెంటిలోన ఏది కాదన్నా, ఈ రెంటిలోన ఏది కాదన్నా, ఇన్నాళ్ళ సంస్కృతి నిండు సున్నా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. పోచంపాడు ఎవరిది, నాగార్జున సాగరం ఎవరిది, మూడు కొండలు కలిపి దున్నిన ముక్కారు పంట పండ్లకెత్తిన అన్నపూర్ణమ్మ కన్న బిడ్డల 5 కోట్ల తెలుగు వారిది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. సిపాయి కలహం విజృంభించ నరసింహాలై గర్జించాము. స్వతంత్ర భారత్ కీ జై, స్వతంత్ర భారత్ కీ జై. గాంధీ నెహ్రూ పిలుపు అందుకొని సత్యాగ్రహాలు చేశాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. స్వరాజ్య సిద్ధి జరిగిన పిమ్మట స్వరాష్ట్రమును సాధించాము. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. తెలంగాణ నీది, రాయలసీమ నాది, సర్కారు నీది, నెల్లూరు నాది, అన్నీ కలిసిన తెలుగునాడు మనదే, మనదే, మనదేరా. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. అందుకే ఇక్కడ చెబుతున్నా తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి, ఆంగ్ల భాష గొప్పతనం గురించి ఆంగ్ల అధ్యాపకులు మరియు ఆంగ్ల శాఖ అధ్యక్షులు మనకి తెలియజేస్తారు. సంస్కృత భాష దేవ భాష. సంస్కృత భాష అంటే మామూలు ఆషామాషి భాషగా చెబుతూ ఉంటా నేను. మన తెలుగు అమ్మ భాష అయితే సంస్కృతము అమ్మమ్మ భాష అని చెబుతూ ఉంటా విద్యార్థులకు నేను. కాబట్టి ఏ భాష కూడా ఎక్కువ తక్కువ ఏం కాకుండా అన్ని సమానం అని చెప్పి తెలియజేస్తూ, సంస్కృతము అందరి భాష, అది ప్రపంచంలో అందరూ కూడా అనుసరించేటటువంటి గొప్ప సంస్కృతి ఉన్నటువంటి భాష.
ఫోన్ జోబులో పెట్టరా. ఫోన్ జోబులో పెట్టరా. యూట్యూబ్.
హిందీ భాష తక్కువ ఎక్కువ అంటే హిందీ చెప్పా కదా, హిందీ తర్వాత తెలుగు అత్యధికంగా మాట్లాడుతున్నారు.
ఆడ కెమెరాలు ఉన్నాయిరా, ఫోన్ జోబులో పెట్టరా. సరే.
మనకి ఉత్తరాది మొత్తం కూడా అటు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు హిందీ భాష. మనకి ఉత్తర రాష్ట్రాలకు పోయినామంటే హిందీ రానిదే మనం అక్కడ జీవనం సాగించలేము.
సరే. ఆపురంటే ఏందిరా కూడా.
కాబట్టి ఆంగ్లము, హిందీ, సంస్కృతము, తెలుగు అన్ని భాషలు అన్నింటినీ సమపాలలో మనం నేర్చుకోవాలి. వాటన్నిటినీ మనము సమగ్రంగా నేర్చుకోవాలి, గౌరవించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అందుకే ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి నమస్కారం తెలియజేసుకుంటూ.
మన ప్రిన్సిపల్ గారికి సండే ఎగ్జామ్స్ ఉంది కాబట్టి అక్కడ ఏపీఎస్ ఆఫీస్ అంతా వస్తున్నారు. ఆయన కొద్దిగా కింద ఉండాలి కాబట్టి ఆయన ఇక్కడ నుంచి విరమించుకుంటున్నారు కాబట్టి ఆయన మన డిపార్ట్మెంట్ తరఫున చిన్న సత్కారం చేస్తున్నాం. అందరూ సహకరించండి.
ఓ లైవ్ పెడుతున్నాడు రే రాజు, యూట్యూబ్ లో లైవ్ పెడుతున్నాడు. ఆ, యూట్యూబ్ లో వీడియోలు పెడుతున్నాడు.
కెమెరా అన్నా సరిగ్గా వస్తుంది.
ఏమన్నా ఇదంతా లైవ్ పెడుతుంది.